పసుపు కుంకుమల్ని ఎవరైతే నిత్యము వినియోగిస్తారో వాళ్ళకి సౌభాగ్యం వచ్చి చేరుతుంది అని గుర్తు. పసుపు కుంకాలని స్త్రీలందరూ కూడా వినియోగించాలి. ముత్తైదువులందరూ మరీ ముఖ్యంగా వినియోగించాలి. ముత్తైదువులు నిత్యము పూజ చేసుకునేటప్పుడు పసుపు కుంకాలతోటి పూజ చెయ్యాలి. ముత్తైదువులు ప్రతిరోజు కూడా సర్వమంగళాదేవత యొక్క పూజ మీరు చెయ్యాలి. ఏ ముత్తైదువు అయితే, ఏ స్త్రీ అయితే ఇంట్లో సర్వమంగళాదేవత యొక్క పూజ చేస్తుందో ఆ స్త్రీ యొక్క భర్త సకల గండాల్ని తొలగించుకుని విశేషమైనటువంటి ధనాన్ని